ఆయనది సిక్స్ ప్యాక్ నిజంగా ఉన్నది. ఇల్లు పోయి ఇట్లా అంగి లేపి చూసిండ్రా, లేకపోతే ఇట్లా డ్రాయర్ లేపి చూసిండ్రా? ఆ వీళ్ళు ఏమన్నా చూసిర్రా పోయి ఇట్లా అరే నీ అమ్మాయి ఏం సిక్స్ ప్యాక్ అని చెప్పి? అరే అందరు
రీసెంట్‌గా 'వార్ టూ' ట్రైలర్ వచ్చింది కదా! సో, అందులో జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎడిటింగ్‌లో ఆహ్, ఆయన బాడీ చూపించారని చెప్పేసి సిక్స్ ప్యాక్స్ కూడా వీఎఫ్ఎక్స్ అని చెప్పేసి ట్రోలింగ్ చేస్తున్నారు. సో, ఈ ట్రోలింగ్స్ మీరు ఏం చెప్తారు?
నీచ్ కమినే కుత్తే కొడుకులాలా. అరే అసలు దమాక్ ఏమన్నా ఉండదు? అరా మీ హీరోలు మీకు ఇష్టం ఉంటే మీ ఇంట్లో ఫోటోలు పెట్టుకొని పూజలు చేసుకోరు బే. అనవసరంగా ఎన్టీఆర్ని ట్రోల్ చేసుడే ఏంది బే? బాడీ లేదా? నాకు కూడా ఉండదు ఇక చూపేలా అంగి పల్నా.
హ్మ్.
అరే ఎందుకు నాకు కూడా సిక్స్ ప్యాక్ ఉండదు, ఇది కూడా విఎఫ్ఎక్సేనా?
హ్మ్.
అరే నాయనా ఒకటి చెప్తున్నా, మీకు హీరోలు ఇష్టం ఉంటే మీ ఇంట్లో మడక పెట్టి ఏమైనా చేసుకోండి, కానీ ఈ ఏంటంటే ఎదుటి హీరోలను గౌరవించుర్రి, అర్థమైందా?
హ్మ్.
ఎన్టీఆర్ అంటే ఏందనుకున్నావు ఒక రేంజ్. అరే ఆయనకు సిక్స్ ప్యాక్ లేదని ఎట్లా అనుకుంటారా మీరు?
హ్మ్.
మొన్న చూడలేదా త్రివిక్రమ్ సినిమాలో సిక్స్ ప్యాక్ అది ఇట్లా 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 బిస్కెట్లు అలా ఉన్నాయి ఇంతగానం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడే కానీ విమర్శించడం తప్పు.
హ్మ్.
వార్ టూలా మనోడు పోయి ఇట్లా తొడగొట్టి ఆడ బాలీవుడ్లో తొలగొ తొడగొడుతున్నట్టే మనం తెలుగు వాళ్ళుగా గౌరవ గర్వపడాలిరా భయ్.
ఆ!
ఎప్పుడురా మీరు నేర్చుకునేది? ఎప్పుడు చూసినా ఏడిపే నీ అమ్మ. మనలో మనమే ఏడ్చుకుంటుంటే అవతలోడు వచ్చి అందుకొని పోతాడు రా భయ్.
ఆ!
ఇప్పుడన్నా మారురి.
సో మ
బ్రో ఇప్పుడు మన తెలుగు హీరోలకి మనం సపోర్ట్ చేయాల్సింది పోయి, మన తెలుగు వాళ్ళే ఎందుకు ఇట్లా కించపరుస్తున్నారు?
మన బతుకులు ఏంది, మన తెలుగు వాళ్ళు ఎందుకు బాగుపడరు అనేది ఒక్కటి చెప్తా బాగా వినుర్రి. ఇంటి పక్కలోడు ఎదిగిండు అనుకో ఇడుపులో ఇడుపుకున్నోనికి నచ్చది, ఇడుపుకున్నాడు ఎదిగిండు అనుకో ఓ గిట్లున్నోనికి నచ్చది.
హ్మ్. ఆ!
మన బతుకులే ఇవి.
హ్మ్.
మనకు ఒక హీరో ఇష్టం అంటే వాడిని మీన పెట్టి ఇలా మొడ ఉడిపిస్తాం.
హ్మ్.
ఇదే ఇది బాగాలేదు.
హ్మ్.
సో, మరి ఎన్టీఆర్ గారు ఆహ్, ఆల్రెడీ మనం హృతిక్ రోషన్ గారిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. సిక్స్ ప్యాక్ తోనే ఉన్నారు చాలా సినిమాల నుంచి ఫస్ట్ నుంచి కూడా. సో, ఆయన ముందు డామినేట్ చేస్తారు అని చెప్పి వీఎఫ్ఎక్స్ పెట్టి ఎన్టీఆర్ గారికి సిక్స్ ప్యాక్.
అంటే ఆయనది సిక్స్ ప్యాక్ నిజంగా ఉన్నది. ఇల్లు పోయి ఇట్లా అంగి లేపి చూసిండ్రా, లేకపోతే ఇట్లా డ్రాయర్ లేపి చూసిండ్రా? ఆ వీళ్ళు ఏమన్నా చూసిర్రా పోయి ఇట్లా అరే నీ అమ్మాయి ఏం సిక్స్ ప్యాక్ అని చెప్పి? అరే అందరివి సిక్స్ ప్యాక్ కష్టపడతారు సినిమా కోసం. ఏమిటి దానికి ఒక సినిమా తీయాలంటే ఫైట్లు నేర్చుకునాలి, ఎగిరి దుంకుడా నేర్వాలి, ఆ అమ్మాయితోటి ఎట్లా ప్రపోజ్ చేయాలి నేర్వాలి.
హ్మ్.
యాక్టింగ్ అనేది చాలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ గో స్టంట్ స్టంట్ మాస్టర్లతో ఒకటే చేపించకొచ్చారు. ఇప్పుడు ఒక్కొక్క సినిమా ఏం లేని ఎందుకు అవుతుంది తెలుసా?
హ్మ్.
నిజాయితీగా మేము కూడా చేయాలి, ఎప్పుడు డమ్మీలే పెట్టొద్దు అని చెప్పేసి చాలా కష్టపడుతున్నారు. అటువంటి వాళ్ళని మన అరే బాలీవుడ్లో పోయి మన యాక్టరు హృతిక్ రోషన్ని వచ్చి పిడికిలు ఎత్తి ఇట్లా ఎగిరి గుద్దేది, అది చూసి మీరు గర్వపడరా బాయ్. ఏమి ఇగో ఎన్టీఆర్కి బాడీ పేకుండదు, నాకు కూడా ప్యాక్ ఉండదు, ఏమిటిరా బాయ్? రోలింగ్ చేసిండు అనుకో ఎన్టీఆర్ని మడకబెట్టి నుక్కమవుతుంది, అర్థమైందా? నేను ప్రభాస్ ఫ్యాన్ అయినా కానీ ఎన్టీఆర్ని పోగొడతా, ఎందుకంటే ఆయన ఒక గొప్ప యాక్టర్, ఖతర్నాక్ యాక్టర్ తెలుసా. సింగిల్ టేక్లో డైలాగ్ చెప్పి మనగాడు ఎవరన్నా ఉండరంటే only once Nandamuri family N T R.
Nice.